కొత్తగా టైలరింగ్ ఛానల్ పెట్టాలి అనుకుంటున్నారా? అయితే నేను చేసిన తప్పులు మీరు కూడా అస్సలు చేయకండి. నేను చేసిన తప్పులు ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి నడుము లూజు 30, చెస్ట్ లూజు 33. ఆ సైజు వాళ్ళకి ఎలా కట్ చేయాలనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చెప్పే మాటలు అర్థమవుతాయి, నేను చేసే కటింగ్ అర్థమవుతుంది. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ చేసి హైప్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మన వీడియో ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి, అది కూడా టైలరింగ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి నేను చేసిన తప్పులు అస్సలు చేయకండి. ఏంటంటే, పెద్దోళ్ళు అంటారు కదా, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనము అని. అందుకు కాబట్టి ఏదైనా మీరు ఒక పని చేయాలంటే ఫస్ట్ అన్నీ తెలుసుకోండి. ఏది ఎలా చేయాలి, ఏది ఎలా తెలుసుకోవాలనేది మీకు అన్నీ చెప్తాను అనమాట. ఫస్ట్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలి, అది కూడా టైలరింగ్ ఛానల్ అనుకుంటే, ఇప్పుడు నేను కొన్ని కొన్ని తెలుసుకున్న విషయాలు నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అందరికైతే కాదు, ఎవరు నాలాగా చదువు వచ్చి రాక తెలిసి తెలియక ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్తా. లేదా నేను ఏదో పెద్ద ఇది అనేది కాదు, ఎందుకంటే నాలాగా ఎవరెవరు ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిగా అన్నా ఈ వీడియో సపోర్ట్గా ఉంటుందేమో అని ఒక చిన్న ఆశ అనమాట. నేను చేసిన తప్పులు, నేను చేసిన కొన్ని కొన్ని మిస్టేకులు మీరు కూడా చేయకోకుండా మీరు కూడా మంచిగా వీడియో చేసుకొని మంచిగా సక్సెస్ కావాలని ఒక చిన్న ఆశ. ఎందుకంటే పెట్టుబడి లేని బిజినెస్ అనమాట ఇది, ఓకేనా? లక్ అనేది ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఆపే దమ్ము ధైర్యం ఎవ్వరూ ఉండదన్నమాట. ఆ లక్ ఒక్కటే మనకి వచ్చే వరకు మనం ఓపిక్గా వెయిటింగ్ చేస్తూ ఉండాలి, ఓకేనా? పెట్టుబడి లేని ఇది బిజినెస్. అసలు మనము లక్ అనేది కలిసి వస్తే మీకు నెల నెల మీకు అమౌంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు నెల నెల చెప్పలేని ఊహించలేని అంత అమౌంట్ కూడా వస్తుంది. ఈ అమౌంట్ ఎంత వస్తుంది ఏమని కొంత జనం చెప్పరు. ఎందుకు చెప్పరంటే అది యూట్యూబ్ వాళ్ళు పెట్టిన రూల్ అనమాట. మనం చెప్పకూడదు ఒకరికి, మనకు అమౌంట్ ఎంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పకూడదు అనమాట. ఇప్పుడు పాయింట్లకైతే వద్దాం. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ 5 విషయాలు తెలుసుకుంటే మిమ్మల్ని ఆపే దమ్ము ధైర్యం ఎవ్వరూ ఉండరనమాట. మీరు ఇంక యూట్యూబ్ అనే మహాసముద్రంలో దూసుకుంటూ వెళ్ళడమే. ఆ 5 పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు వీడియో ఎలా తీయాలి, పెద్ద వీడియోకి ఎలా షూట్ చేయాలి, షార్ట్ వీడియోకి ఎలా షూట్ చేయాలి అనేది మీరు క్లియర్గా నేర్చుకోండి. అది కూడా మనది కుకింగ్ ఛానల్ అయితే ఒక్కొక్క కుకింగ్ ఛానల్ అయితే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు టైలరింగ్ ఛానల్ కాబట్టి నేను చెప్తా, వీడియో క్లారిటీగా తెలియాలి అంటే మనం చేతి వాలు బట్టి వీడియో అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను కుడి చేతి వైపు బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, ఆ బ్లౌజ్ క్లియర్గా కట్ చేసేది వాళ్ళకి కనిపించాలి అంటే మనం ఆపోజిట్ కెమెరా ఎక్కడ సెట్ చేసుకోవాలనేది తెలుసుకోవాలి. మనం చేసే ప్రతి ఒక్క పని వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, ఇదొకటి. ఓకేనా? మనకి పెద్ద వీడియోకి వెడల్పుగా తీసుకోవాలి, షార్ట్ వీడియోకి అయితే మనం పొడవుగా కెమెరా పెట్టి షూట్ చేసుకోవాలి, అంటే అదే సెల్ పెట్టి షూట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండోది ఏంటి అంటే ఫస్ట్ మీకు ఎడిటింగ్ ఎలా రావాలి అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ మీరు ఎడిటింగు మీకు ఈజీ అనే యాప్లో, అంటే మీరు ఏదైనా ఈజీగా ఉంటుంది కదా చూడండి, ఆ యాప్లో ఈజీగా ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి అనేది మీరు చూసుకోండి. ఎందుకంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే వీడియో షూట్ తీయడం ఎంత ఇంపార్టెంటో ఎడిటింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఎంత నీట్గా ఎడిటింగ్ చేస్తే చూడడానికి కూడా అంత బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇదొకటి. మూడోది వచ్చేసి మీకు తమ్మేలు ఎలా క్రియేట్ చేసుకోవాలి. మన సబ్స్క్రైబర్లు చూసిన వెంటనే ఓహో ఈ వీడియో ఆన్ చేసి చూద్దాం, ఏదో వీడియో డిఫరెంట్గా తమ్మేలు ఉంది అని మన సబ్స్క్రైబర్లు నచ్చేలాగా మనం తమ్మేలు క్రియేట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మూడో విషయం వచ్చి. ఓకేనా? మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో మన వీడియో ఎలా అప్లోడ్ చేయాలి అనేది కూడా తెలుసుకోండి. ఓకేనా? యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియోకి షార్ట్ అని ఉంటుంది, పెద్ద వీడియోకి పెద్ద వీడియో అని ఉంటుంది, అది క్లియర్గా తెలుసుకోండి. ఓకేనా? ఈ నాలుగు అయితే చెప్పా. ఇప్పుడు ఐదో విషయం ఏంటంటే మీకు వాయిస్ ఎలా ఇవ్వాలి. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ గురించి చెప్పాలి. ఓకేనా? ఏదైనా మోటివేషన్ వీడియో చెప్పాలనుకున్నప్పుడు మోటివేషన్ వీడియోగా చెప్పి ఆ వీడియో తగ్గట్టు తమ్మేలు పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అనుకోండి, నేను కట్ చేసే బ్లౌజు 26 నడుము లూజ్ అంటే మన తమ్మేలు కూడా నేను 26 సైజు బ్లౌజు కట్ చేస్తున్నా, మీరు కూడా మీరు కొత్తగా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి, చూడండి అనేలాగా చెప్పాలి. అంటే మన మాట తగ్గట్టు అక్కడ తమ్మేలు కూడా అలానే ఉండాలన్నమాట. ఈ 5 విషయాలు మీరు తెలుసుకున్నారంటే మీకు చాలా ఈజీ. ఓకేనా? మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇవన్నీ 5 విషయాలు చేయాలనుకుంటే మీకు ఫస్ట్ ఒకటి తెలియాల్సింది ఏంటంటే ఫస్ట్ మీకు చదువు ఉండాలి. చదువు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఏదో నాకు చదువు లేకున్నా, ఏదో అలా పోతున్నా, ఏదో దేవుడి సపోర్ట్ వల్ల నాకు యూట్యూబ్ ఛానల్లో ఒక బంగారం లాంటి ఒక మనిషిని అంటారు కదా, పెద్దలు చేసిన పాపాలు పుణ్యాలు మన పిల్లలకు అబ్బుతాయి అని. బహుశా అదే కావచ్చు, మా అమ్మ మా నాన్న చేసిన పుణ్యమే కావచ్చు. అసలు ఏమి తెలియకుండా నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేసి ఈరోజు మీకు చెప్పే స్థాయిలో వచ్చానంటే నా మోటివేషన్కి నాకు ఇద్దరు టెక్ ఛానల్ వాళ్ళు సపోర్ట్ అనమాట. ఒక్కరు మాధురి మేడం టెక్ ఛానల్, ఒకరు గీత అక్క అనమాట. అక్కకు కూడా టైలరింగ్ ఛానల్. నాకు టెక్ ఛానల్ వాళ్ళకన్నా నాకు ఎంతో ఆ మాట లక్ష్మణ్ రేఖతో సమానం. అక్క ఇది చేయొద్దంటే నేను అస్సలు ఎంత పెద్ద పనైనా చేయను అనమాట. ఎందుకంటే ఆ అక్కకి అన్నీ తెలుసు, యూట్యూబ్ ఛానల్లో ఎలా చేయాలో తెలుసు, యూట్యూబ్ ఛానల్లో పరిచయం చేశాడనమాట. మీకు కూడా అందరికీ ఇలా జరుగుతుందనే కాదు, మళ్ళీ పెట్టిన తర్వాత అయ్యో మాకేమీ తెలియదు, ఎవరిదో ఒకరిది హెల్ప్ తీసుకుందాము అనుకుంటే అసలు ఎవ్వరు చేయరు. మీరు ఎవ్వరి మీద నమ్మకం పెట్టుకోవద్దండి. తెలిసినా కూడా తెలియదని చెప్తారు, ఎవ్వరు చేయరు. అందరూ ఇలాంటి మంచి వాళ్ళు ఉంటారని అస్సలు ఆశించుకోకండి. మీకు మంచి మోటివేషన్ ఇచ్చేలాగా ఎవ్వరూ మాట్లాడరు. మిమ్మల్ని ఇంకా డల్లు చేయాలనే చూస్తారు, మిమ్మల్ని ఇంకా కించపరిచి మాట్లాడాలనే చూస్తారు, మిమ్మల్ని ఇంకా బాధ పెట్టాలనే చూస్తారు. అందుకు కాబట్టి మీరు అన్నీ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతే యూట్యూబ్ ఛానల్ పెట్టండి. పెట్టిన తర్వాత వాళ్ళేమంటారు వీళ్ళేమంటారు అని అసలు బాధపడే మైండ్ సెట్ మీకు ఉండకూడదు. ఎవరన్నా ఏమని అనుకొని నా పని నేను చేసుకుందాం, నేను చేసే పనిలో తప్పు లేనప్పుడు నేను ఎందుకు ఒకరికి ఎదబడాలి అనే మైండ్ సెట్ మీ దగ్గర ఉందంటే అసలు ఎదుటి వాళ్ళ మాటలు అన్నా కూడా అసలు పట్టించుకోరనమాట. ఎందుకంటే మనకొచ్చే సక్సెస్లోనే మన సమాధానం వాళ్ళకి చెప్పినట్టు మన లక్కును బట్టి, మనం చేసే వర్కును బట్టి, మనం చేసే కష్టాన్ని బట్టి మనకంటూ ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజే వాళ్ళకి సమాధానం చెప్పే రోజు అవుతుంది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఒక పని చేయాలంటే ఏదైనా ఆలోచన చేసి చేయాలి. ఆవేశంగా చేసి బాధపడే కన్నా ఆలోచించి పని చేయడమే మంచిదని చెప్తా. ఎందుకంటే ఇప్పుడు నాకు యూట్యూబ్లో మనకి దేవుడు ఎలా సపోర్ట్ చేసే దాన్ని బట్టి మనకేదో అంటారు కదా, శివనాజ్ఞ లేదు చీమైనా కుట్టదని. ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్లో ఇవన్నీ తెలుసుకొని, ఇవన్నీ నా చేతులారా నేనే చేసుకొని, నా కాళ్ళ మీద నేనే అన్నీ ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటున్నానంటే నాకు ఒక మనిషి మోటివేషన్ చేసి నాకు ఒక మనిషి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా. నాకు ఎలా పరిచయం అయినారో మీ అందరికీ అలా పరిచయం అవుతారని అయితే కాదు కదా. ఏదో మనం చేసిన పుణ్యము, మనం చేసిన పాపము అవి పైనుండే భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఎదుటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకండి, మీ పని ఏదో మీరు చేసుకోండి అనేవాళ్ళు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటే మనం అస్సలు ముందుకు పోలేమన్నమాట.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఏమి తెలియనప్పుడు నాకు దేవుడిచ్చిన పెద్ద గిఫ్ట్ ఏంటంటే, నాకు ఫస్ట్ గీతక్క, మళ్ళీ గీతక్క తర్వాతే మాధురి మేడం అనమాట. వీళ్ళిద్దరిని బాగా ఫాలో అవుతా. వాళ్ళు ఏదైనా చెప్తే నేను అస్సలు ఇంకా ఆ మాట కట్టుబడి పడిపోయి ఉంటాను అనమాట. అసలు ఇంకా ఆ మాట గెర్రే దాటను. ఎందుకంటావా, వాళ్ళకి అన్నీ తెలుసు తెలుసు కాబట్టి వాళ్ళు మన మంచి కోరే వాళ్ళు మనకి మంచి చెప్తున్నారు కాబట్టి మనం కంపల్సరిగా వినాలి. మీ అందరికి కూడా ఇదంతా ఎందుకు చెప్పాలి అంటే చెప్తున్నానంటే, ఫస్ట్ ఇవన్నీ తెలుసుకొని మీరు టైలరింగ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే పెట్టండి. ఏమీ తెలియకుండా ఛానల్ క్రియేట్ చేసి మాకు సక్సెస్ రాలేదు, మాకు వీడియో తమ్మేలు చేసేది రాలేదు, మాకు వీడియో ఎడిటింగ్ చేసేది అవన్నీ రాలేదనుకుంటే మనం ఏం చేసేది కాదు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటే, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి.